మెదక్ జిల్లాలో అమ్మ ఆదర్శ ప్రభుత్వ పాఠశాలల్లో జూన్ ఐదవ తేదీలోపు అన్ని పనులు వెంటనే పూర్తి చేయాలని మెదక్ జిల్లా విద్యాధికారి రాధాకిషన్ అన్నారు. గురువారం పెద్దశంకరంపేట మండల పరిధిలోని పెద్దశంకరంపేట బాలుర ఉన్నత పాఠశాల, మూసాపేట తదితర పాఠశాలలను ఆయన పరిశీలించారు. అనంతరం పెద్దశంకరంపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మెదక్ జిల్లాలో ఐదు వందల అరవై రెండు పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఎంపిక అయ్యాయని, ఈ పాఠశాలలకు మౌలిక వసతులు కల్పన కోసం ఇరవై కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని వివరించారు. జిల్లా కలెక్టర్ నిధుల నుండి డబ్బులను విడుదల చేయడం జరిగిందన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో తాగునీరు, మైనర్ రిపేర్స్, నిరుపయోగంగా ఉన్న మరుగుదొడ్లను వినియోగంలోకి తీసుకువచ్చే విధంగా పనులు వెంటనే పూర్తి చేయాలని అన్నారు. వీటితో పాటు విద్యుత్, బాలికల మరుగుదొడ్లు తదితర పనులను నాణ్యమైన వంతంగా చేపట్టాలన్నారు. ప్రతి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలను గ్రామస్తులే కాపాడుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు వెంకటేశం, విఠల్, విజయ్ కుమార్, రామచంద్రాచారి, ఎంఐఎస్సి సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.